Lakshmi Srinivasa Jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, I T hub ఎదురుగా, Yellandu cross road, Khammam.
Hi, hello, నమస్తే, welcome to SumanTV Khammam. నేను మీ విజయశ్రీ. ఈరోజు మనం ఖమ్మంలోని అన్నం సేవా ఫౌండేషన్లో ఉన్నాము. ఆ, పరిచయం కూడా అక్కర్లేనటువంటి ఫౌండేషన్ ఇది. ఇక్కడ ఎంతో మంది అభాగ్యులకి, నిరుపేదలకి, అనాథలకి తన సేవని అందిస్తూ, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు అందిస్తూ, ఎవరైనా తప్పిపోయి తమ దగ్గరికి వస్తే మానసిక పరిస్థితి బాగోలేక తప్పిపోయి ఓ ఎవరైనా రోడ్లెమ్మడి కనిపిస్తే అలాంటి వారిని చేరదీసి వారిని తీసుకొచ్చి ఆశ్రమాన్ని తీసుకొచ్చి వారికి మెరుగైన వైద్యం అందించి వారికి చాలా బాగుపడేదాకా చూసుకొని వాళ్ళు బాగుపడిన తర్వాతకి వాళ్ళు వాళ్ళు చెప్పే స్థితిలో ఉంటే, అంటే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు ఏంటి, వాళ్ళ స్థితిగతులు ఏంటని తెలుసుకునే స్థితిలో ఉంటే అవన్నీ అడుక్కొని వారి నుంచి తెలుసుకొని అలాగే ఆ వివరాలన్నిటి కూడా ఆ కుటుంబానికి తెలియజేసి ఆ కుటుంబాల్ని ఎన్నో కుటుంబాలని అలా కలిపే ఏకం చేశారు. ఆ ఆ ప్రోగ్రాంలో భాగంగానే ఇప్పుడు ఈ రోజు మనం పెనుగంచిప్రోలు గ్రామానికి చెందినటువంటి మోహన్ మోహన్ అనే వ్యక్తి మతి స్థిమితం సరిగ్గా లేక గత కొంతకాలంగా ఆ రోడ్లెమ్మటి తిరుగుతూ ఉంటే తనని చూసి చేరదీసి ఈ ఫౌండేషన్ వైరాలో తను తిరుగుతుంటే తను చూసి తను చేరదీసి ఈ ఫౌండేషన్కి అయితే తీసుకొచ్చారు. తను కొంచెం మెరుగుపడిన తర్వాతకి మెరుగైన వైద్యం అందించి తను కొంచెం బాగుపడిన తర్వాతకి తన నుంచే తన వివరాలను సేకరించారు. తెలుసుకున్న తర్వాతకి ఏంటి అనే విషయం తెలుసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా చేరవేయటం జరిగింది. సో తిను వచ్చేసి తన భార్య మిస్సెస్ అండ్ భార్య వాళ్ళ నాన్నగారు. సో వాళ్ళకి చేరదీసేసి వాళ్ళ వివరాలను అందించారు. ఇప్పుడు ఈ కుటుంబాన్ని ఏకం చేశారు. అసలు ఏం జరిగింది, ఆ, ఏంటి తన పరిస్థితి ఏంటి, తను ఎందుకు ఇలా అయ్యారు అనేది వాళ్ళ మాటల్లో విందాం. నమస్తే అమ్మ, మీ పేరు, మీరు అసలు ఏంటి పరిస్థితి, తనకి ఏం జరిగింది అసలు?
నా పేరు పవిత్ర, మా ఆయన గారి పేరు మోహన్ రావు, దొడ్ల మోహన్ రావు. మాది పెనుగంచిప్రోలు. మా ఆయనకి మతి స్థిమితం లేక ఇట్లా దేశ రోడ్డు మీద తిరుక్కుంటా వైరా పోలీస్ స్టేషన్ కాడ దొరికారని చెప్పేసి అని అన్నా ఫౌండేషన్ గారు వాళ్ళు తీసుకొచ్చి మాకు ఇన్ఫార్మ్ చేశారు. మేము ఇక్కడికి వచ్చి మొన్న చూసి వెళ్ళాము, మా అమ్మగారు చనిపోయిందని చెప్పేసి అని వెళ్ళాము. వచ్చి చూసి మళ్ళీ రోజు వస్తామని చెప్పాము కాబట్టి ఈ రోజు వచ్చాము. తీసుకె
అసలు అంటే ఎందుకు తనకి మతి స్థి- అంటే ఎప్పటి నుంచి తనకి హెల్త్ ప్రాబ్లం ఉంది?
నా పెళ్లి కాకతోలక నుంచేనే మైండ్ ప్రాబ్లం ఆయనకు ఉంది కాబట్టి నాకు చెప్పకుండా మ్యారేజ్ చేశారు. తర్వాతకి తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత ఏంటంటే ఇది పరిస్థితి అన్నారు. వాళ్ళ సమక్షంలోనే మేము చాలాసార్లు హాస్పిటల్కి చాలా ఎక్కడికంటే అక్కడ తీసుకెళ్ళాము, ఆయనకి నయం అవ్వలేదు. అయితే నాకు ఒక పాప పుట్టింది. నేను మా అమ్మగారి దగ్గరికి వెళ్ళాను, మా నాన్నగారు వాళ్ళ ఇంటి దగ్గరికి. ఆయన కూడా తీసుకెళ్ళాను. ఆయనకి మతి స్థిమితం లేక చెప్పా పెట్టకుండా దేశాల మీద తిరుక్కుంటా ఉంటాడు ఎప్పుడు ఇంటిదే.
ఇంతకుముందు ఎన్నిసార్లు వెళ్ళాడు తను ఇలాగా?
అట్లా చాలా సార్లు వెళ్ళిపోయారు. పెళ్ళైన కాడ నుంచి వెళ్తాను.
వెళ్ళినప్పుడల్లా మీరు తీసుకొచ్చుకోవటం.
ఒక సంవత్సరం పాటే బాగున్నాడు. తర్వాతకి నాకు ఒక పాప అందింది. ఇక ఆయనకి వెళ్ళిపోతూనే ఉంటాడు, తీసుకొస్తూనే ఉంటాము, వెళ్తూనే ఉంటాం, తెస్తూనే ఉంటాను. అట్లానే మళ్ళీ వచ్చేసి ఇంకా మళ్ళీ వాళ్ళు కొడుతున్నారు, వీళ్ళు కొడుతున్నారు, ఫోన్లు ఫోన్లు దొంగతనం చేస్తుండని వాళ్ళే ఫోన్లు చేసి ఎక్కడ అనాథాశ్రమంలో వేద్దామని చెప్పేసి అని మా ఆడపడుచు వాళ్ళే అన్నారు. మళ్ళీ వాళ్ళని సంప్రదించి సరే వేద్దాం అనుకున్న టయానికి మళ్ళీ వాళ్ళని అనాథాలు వేయటం ఏంటి, మీరందరూ ఉండంగా అని చెప్పేసి అని వాళ్ళ అక్కోళ్ళు వాళ్ళ అన్నయ్య వాళ్ళు వాళ్ళందరూ మాట్లాడటం జరుగుతుంది. సర్లే అని చెప్పేసానని మళ్ళీ తీసుకొచ్చుకుంటున్నా. ఆయన ఉండలేదు, చెప్ప పెట్టకుండానే మళ్ళీ వెళ్ళిపోతూనే ఉన్నాడు.
పాప పాప ఏం చదువుకుంటుంది? పాప ఏ క్లాస్?
పాప సెవెంత్ క్లాస్ చదువుతుంది, హాస్టల్లో చదువుకుంటుంది.
తెలుసా తనకి పాప ఉంది తనకి అనే విషయం తెలుసు?
ఆ తెలుసు, ఆ తెలుసు పాప ఉంది, పాప ఉందని తెలుసు.
పాప ఉందని విషయం.
పాప పేరు చెప్తాడు. పాప సెవెంత్ క్లాస్ చదువుకుంటుంది, హాస్టల్లో ఉంది. నాకు ఒక పాప అయితే ఉంది.
మరి ఇప్పుడు ఏంటి తను కుటుంబ బాధ్యతలు అవన్నీ మెయింటెనెన్స్ అన్ని ఎవరు చూసుకుంటున్నారు?
నేనే చూసుకుంటాను, ఆయన ఏమి లేదు అసలుకి, ఆయన పూర్తిగా మైండ్ సరిలేదు కాబట్టి ఇంకా కొంచెం కొంచెం కొంచెం
అంటే తనకి పెళ్లికి ముందు నుంచి ఉందని మీరు అంటున్నారు కదా, మీరు అది గమనించలేదా మరి అప్పుడు?
మేమేం గమనించుకోలేదు, తెలుసుకోకుండా మనం జనం మాటలు కూడా విని అట్లా చేసుకున్నాను.
అంటే పెళ్లి చేసుకునే ముందు అంటారు అటు ఏడు తరాలు ఇటు తరాలు, సరే అన్నకు అయిపోయినా కనీసం అబ్బాయి ఎలా ఉన్నాడు ఏంటి అనేది కూడా ఎంక్వైరీ చేయలేదా మీ వాళ్ళు?
మంచిగా అంటే తెలిసిన వాళ్ళ ద్వారాగా చేసుకున్నాం, వాళ్ళకి తెలుసో లేదో తెలియదు, తెలిసిన వాళ్ళు చెప్పటం వల్ల చేసుకున్నాను. చేసుకొని ఇప్పుడు ఇలా చేసుకున్నాను.
కానీ నిజంగా అంటే పెళ్లి చేసుకున్నాక తెలిసి కూడా మీరు సరే నా భర్త నేను చూసుకోవాలి అని చెప్పి కట్టుబడి చాలా చక్కగా ఉండి తనని ఎన్ని సంవత్సరాల నుంచి చూసుకుంటూ వస్తున్నారంటే అది నిజంగా చాలా గ్రేట్ అనే చెప్పాలి. ఇప్పటికి కూడా తనని అలా అంటే మీరే వచ్చారు, వాళ్ళ వాళ్ళు ఎవరు రాలేదు. నిజంగా ఇది చాలా గ్రేట్. మరి నెక్స్ట్ ఏంటి పరిస్థితి, ఏం ఆలోచిస్తున్నారు?
వాళ్ళ అక్క వాళ్ళు వచ్చి ఇంకా నా మీద బెదిరిస్తున్నారు, ఆయన ఆస్తి నువ్వు తీసుకున్నావు, ఇల్లు తీసుకున్నావు, వాకిలు తీసుకున్నావు,
అంటే తీసుకున్నావు అని అంటే మరి అది తను నువ్వు చూసుకుంటున్నావు కదా.
చూసుకుంటున్నానని చెప్పేస్తేనే నేను మరి ఆయన తనంతరమే నా బిడ్డకు వచ్చేటట్టు ఇల్లు
ఆ అదే ఎందుకంటే ఆ ఎందుకంటే తన తన బిడ్డకే కదా తర్వాతకి ఆ ఆస్తి వచ్చేదంటే తన బిడ్డకే కదా, ఆ బిడ్డ పరంగానే కదా నువ్వు కూడా చూసేది, తన బిడ్డను నువ్వు పోషిస్తున్నావు. మరి ఎందుకు వాళ్ళు ఎందుకు అలా గొడవ చేయడాన్ని ఎందుకు చేస్తున్నారు అలా?
వాళ్ళందరూ అందరూ కాన్ఫిడెన్స్ కలుపుకొని మన పోయిన గురువారం ఫోన్ చేసి ఎవరు చూస్తే వాళ్ళకే ఇస్తాం ఆ ఇల్లు కూడా, అలా వదిలేస్తే ఎలా ఏంటని నా మీద గొడవ పెట్టుకున్నా. నేనేం వదిలేయలేదు కమ్మా, నీ దగ్గరకు వస్తేనే అటు దొరికిండానని వాళ్ళు ఫోన్ చేసి చెప్తేనే మా అమ్మగారు చనిపోయినాక నేను వెళ్ళి ఫౌండేషన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడొచ్చాను. పలానా రోజు తీసుకెళ్తామని చెప్పాము.
ఓకే, మీ అమ్మగారు చనిపోయారా ఇప్పుడు రీసెంట్ గానా?
చెప్తే రీసెంట్ ఫస్ట్ తారీఖున చనిపోయారు. నేను కార్యక్రమం ఉందని చెప్పేసి అని సార్తో మాట్లాడి వెళ్ళిపోయాను. వాళ్ళు వచ్చి గొడవ పెట్టుకున్నారు.
మీరే వచ్చారు తప్ప వాళ్ళు మాత్రం అసలు రాలేదు.
వాళ్ళు ఎవరు రాలేదు, వాళ్ళు ఎవరు రాకుండానే మేము వెళ్ళి చూసి వచ్చాము. మా తమ్ముడు అలా ఉంటే మా కడుపు బాధగా ఉంది,
మరి అలా అన్న వాళ్ళు వాళ్ళు ఎందుకు తీసుకెళ్ళలేదు తినని?
ఏమో తెలీదు. వాళ్ళందరూ ఆమె దూరం ఉంటారు మేడం, అసలు ఎవరైతే ఆయన దగ్గరికి వెళ్ళరు, ఎవరు చూసినా ముక్కులు గుడ్లు పెట్టుకొని ఏమీ లేదు సార్.
ఏముంది ఆస్తి అంతగనంగా ఏముంది ఆస్తి ఆస్తి అంటున్నారు.
ఒక ఒక ఇల్లే ఉంది మేడం, ఆ ఇల్లు ఒక్కటే ఉంది. ఆ ఇల్లు కూడా పాడుబడ్డ ఇల్లే, ఆ ఇంట్లో కూడా ఏమి ఉండేది లేదు.
ఇక్కడ ఏ ఊర్లో ఉంది?
పెనుగంచి పూల్లోనే ఉంది. ఒక సైడ్ మా బావగారు వాళ్ళు, ఒక సైడ్ మా ఆడపడుచులు, మధ్యలో ఉంది అది. అది సరిగా లేక నేను అక్కడ పరిస్థితి బాగాలేదే అని చెప్పేసి నేను నాన్నగారు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిపోయాను.
మీరు కూడా
నేను
అదే నీకు ఒక ఆడబి ఆడబిడ్డలా ఉంది, నువ్వు చూసుకోవాలి, నువ్వు కూడా ఒక ఆడబిడ్డవే, నీకు రేపు పరిస్థితి ఏంటి అని వాళ్ళు ఎందుకు ఆలోచించలేదు? మరి ఇంతగానంగా భర్తను పెట్టుకొని నువ్వు కూడా చూస్తూనే ఉన్నావు, ఎందుకు ఆలోచించట్లేదు? నీ మీద ఎందుకు అంతగా అగైనెస్ట్ గా ఉన్నారు వాళ్ళు?
ఏమో తెలియదు. మళ్ళీ వాళ్ళే అనాథాశ్రమంలో ఎక్కడ వేద్దాం రమ్మని చెప్పేసి పిలుస్తున్నారు. నేను వెళ్తూనే ఉన్నాను. మళ్ళీ సరేలే వేద్దాం అనుకునే టయానికి మళ్ళీ వాళ్ళే వద్దానని నా మీద గొడవ పడుతున్నారు.
ఇప్పుడు ఆ ఇల్లు ఎవరి పేరు మీద ఉంది?
అసలు అట్లాంటి మనుషులు ఆయన పేరు మీదే ఉంది. ఆయన తరంతరం నా కూతురుకు వచ్చే ఆయన కూతురుకు వచ్చేటట్టు రాశారు.
రాశారు. ఎవరు రాశారు?
పోలీస్ స్టేషన్ లో రాశారు.
పోలీస్ స్టేషన్ లో రాశారు. Okay, very good. పోనీలేండి, అలా అయినా కొంచెం న్యాయం జరిగినట్లుంది మీకు. మరి తిను తీసుకెళ్తే ఇప్పుడు రేపు తను ఉంటాడా?
ఉండడు మేడం తీసుకెళ్ళినా. నేను అదే సార్ వాళ్ళని బతిమలాడినా, ఇక్కడే ఉంచండి సార్, నెలకోసారి వచ్చి చూసుకుంటాను, ఆయన మతి సరిగా లేదు కాబట్టి తీసుకెళ్ళినా ఉండడు మేడం అని సార్ అని చెప్పిన. సార్ అంటాడు మాకు వైరా పోలీస్ స్టేషన్ లో అప్పచెప్పారు కాబట్టి మేము ఆడే అప్పచెప్తాము, మేము అలా ఉంచుకోము అంటాడు.
అది ఎందుకంటే ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, వాళ్ళకు కూడా కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి, సో తప్పదు వాళ్ళకు కూడా అది.
ఉమ్.
సరే, తనతో మాట్లాడదాము. ఆ మోహన్ చెప్పు, ఎవరు ఈమె?
భార్య,
భార్య. మీకు పిల్లలు ఉన్నారా? ఎంతమంది పిల్లలు?
అమ్మాయి అరక
ఏం పేరు? హారిక. మరి ఎందుకు ఇక్కడికి ఎలా వచ్చావు నువ్వు అసలు?
ఆడ ఖాళీగా ఉంటా.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
వర్షం వర్షం వస్తుంది,
వర్షం వస్తుందని వచ్చావా? మరి ఇంట్లో ఉండాలి కదా వర్షం వస్తే.
వెళ్తాలే అందుకే
మరి ఇంటికాడ ఉండవంట, ఊరికే బయటకు వెళ్తావంట. ఇల్లు ఎక్కడ మీది? ఏ ఊరు?
పోలు
పెనుగంచిపూల్లో ఎక్కడ
ఇద్దరు సెంటర్
తెలుసా నీకు? ఓకే, మరి ఎందుకు వచ్చావు ఇంత దూరం?
ఖాళీ
ఏం పని చేస్తావు నువ్వు?
బ్యాండ్ కొడతా మ్యూజిక్
మ్యూజిక్ బ్యాండ్ కొడతావా? ఓ, ఎలా కొడతావు?
కీబోర్డ్ కీబోర్డ్
కీబోర్డ్ వాయిస్తావా? ఎంత సంపాదిస్తావు ఏంటి?
కీబోర్డు బాగానే వస్తాయి.
బానే వస్తాయా? ఎంత?
లక్ష యాభై వేలు వస్తాయి.
లక్ష పైన వస్తాయా? అమ్మో బాగుందిగా నీ పనే.
కీబోర్డు ప్యాడ్ కూడా కొడతా, కీబోర్డు ప్యాడ్ అన్నీ కొడతా.
అన్ని కొడతావా? Very good, great. మరి ఆ డబ్బులన్నీ ఏం చేసావు?
మాకు
మొత్తం మొత్తం మీ ఆవిడకే ఇచ్చేసావా?
ఉన్నాయి.
బ్యాంక్ లో ఉన్నాయా? నీకు తెలుసా ఏ బ్యాంక్?
ఎందుకాడ పెద్దకాడ బ్యాగ్ ఉంది,
ఓహో, బానే దాచిపెట్టావు అయితే.
ఉన్నాయి.
Very good. మరి ఏం చెప్పు, కూతురు కోసం ఏం దాచిపెట్టావు నువ్వు? మీ అమ్మాయి కోసం నువ్వేం దాచిపెట్టావు?
మా మామయ్య సిదిలే
ఆవిడే ఇస్తా. నువ్వు ఇయ్యాలి కదా, తండ్రిగా నీ బాధ్యత ఉంది కదా.
సిదిలే
ఆ తండ్రిగా నీ బాధ్యత ఉంది కదా, ఏమిస్తుంది?
సిదిలే సిదిలే మామయ్య సిదిలే.
నువ్వు ఇవ్వవా?
నాగాలు ఐదు వందలు తెచ్చి అయిపోయింది.
ఐదు వందలు ఎక్కడి? ఎవరిచ్చారు నీకు?
ఛార్జీ ఛార్జీ తెస్తే ఛార్జీ తెచ్చి అయిపోయింది.
ఎవరిచ్చారు నీకు ఛార్జీలకు డబ్బులు?
ఛార్జీకి దమ్సప్పులు అయ్యి అయిపోయింది.
అవునా? ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
మనసు
ఎలా వచ్చావు?
అనంత ఆటోకి వస్తే
అవునా? ఎవరు తీసుకొచ్చారు నిన్ను?
ఆడ సెంట్రల్ ఆటో ఉంటుంది, ఆటో స్టాండ్ ఎక్కితే దింపారు.
ఏమని చెప్పావు? ఆటో ఎక్కి ఎక్కడికి వెళ్ళాలని చెప్పావు?
ఆడ ఎక్కితే రెండు వాన వచ్చింది, మళ్ళీ మేము వచ్చా బోధుగానే అని చెప్పారు ఆటో వాళ్ళు.
ఎవరు చెప్పారు? ఆటో వాళ్ళు చెప్పారా? నీ ఫోన్ నెంబర్ ఉందా? నీకు ఫోన్ ఉందా?
ఫోన్ లేదు,
ఫోన్ నెంబర్ తెలుసా మీ ఆవిడది?
మాకు తెలుసులే,
నీ ఫోన్ నీకు తెలుసా మీ ఆవిడ ఫోన్ నెంబర్?
కాడ ఉంటాయి.
ఇంటికాడ ఉన్నాయా? ఇల్లు ఎక్కడ? ఇల్లు మరి ఇల్లు ఎవరి పేరు మీద ఉంది?
ఇందరూ సెంటర్
మీ ఆవిడ ఫోన్ నెంబర్ ఏంటి? మీ ఆవిడది ఫోన్ నెంబర్ ఏంటి?
వేరే కొత్త ఫోన్ ఉంది, నోటు చేయలే, పాత నెంబర్ తెలియదు.
అవునా? పాత నెంబర్ తెలుసా? తెలీదా?
పాడైపోయింది.
ఈసారి నెంబర్ గుర్తు పెట్టుకో, ఎప్పుడు జోబులో పెట్టుకో నెంబరు.
చెప్తాలే సరే.
నెంబరు గుర్తు పెట్టుకో, సరేనా?
బుక్లో బుక్లో పెడతా.
ఆ బుక్ లో పెట్టుకొని దాచి పెట్టుకున్నావు అనుకో, ఊరికే రోడ్ల మీద తిరగొద్దు, సరేనా?
ఇంట్లో బుక్ ఉంది. ఆ,
నువ్వు గుర్తు పెట్టుకున్నావు అనుకో ఫోన్ నెంబరు ఎవరైనా అడగగానే చెప్పేయచ్చు టక్కున.
ఆ, బుక్ ఇస్తాలే.
ఉం? గుర్తు పెట్టుకుంటావా ఫోన్ నెంబర్?
ఉం.
ఊరికే రోడ్ మీదకి రామాకు. ఎందుకు వస్తున్నావు ఇల్లు వదిలేసి?
ఆ, ఆడ ఏందో అసలు
ఏం దోచట్లేదని ఆటో ఎక్కొచ్చేస్తావా? తప్పు కదా, ఆ తప్పు కదా.
నడిచి నడిచొచ్చే మా నుంచి నడిచొచ్చే
అలా నడుచుకుంటూ వచ్చావా? పెనుగంచిపూల నుంచి, పెనుగంచిపూల నుంచి నడుచుకుంటూ వచ్చావా?
చల్లగా ఉంది. నడిచొచ్చే.
గ్రేట్. అసలు చూస్తున్నాం కదండి ఇతని మానసిక పరిస్థితిని అయితే మనం గమనించవచ్చు. నిజంగా చెప్పిన ఆ భార్య పరిస్థితి కూడా, అంటే తను కూడా తన వర్షంలో మనం కూడా విన్నాము, తను తీసుకెళ్తుంది కానీ తను ఉండకుండా మళ్ళీ వచ్చేస్తున్నాడు. ఒక ఆడపిల్లని పెట్టుకొని తను కూడా బ్రతుకుతుంది, తన బ్రతికేదో తను తీసుకెళ్ళినా తన ఇంట్లో ఉండడు అని పెళ్ళి అనే ఒక కట్టుబాటుకి తను కట్టుబడి భర్తని ఆ సంవత్సరంలో ఆయన మానసిక పరిస్థితి బాగాలేకపోయినా సరే తన దగ్గరే ఉంచుకొని తెలిసినా కూడా ఇప్పటి వరకు పదిహేను సంవత్సరాలు అవుతుంది దాదాపుగా. పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఒక పాపని ఎలా అయితే చూసుకుంటుందో ఆ భర్తను కూడా అలాగే ఒక పసిపిల్లోలా చూసుకుంటూ వస్తుంది. కానీ అయినా కూడా తనకి ఇబ్బందులు అనేవి అయితే తప్పటం లేదు. కుటుంబ పరిస్థితుల దృష్ట్యా వాళ్ళ బంధువుల నుంచి కూడా ఒత్తిడి అనేది అయితే ఉంది తనకి. భర్త ఈ సిచ్యువేషన్ లో ఉన్నా కూడా ఒక బిడ్డనే అనేది కనేసి ఆ బిడ్డను కూడా చూసుకుంటూ ఆ బిడ్డతో పాటు పెళ్లి అనే కట్టుబాటు కట్టుబడి ఆ బిడ్డని భర్తని చూసుకుంటూ నిజంగా తనకి హ్యాట్సప్ చెప్పాలి. అంటే ఇలాంటి ఈ సమయంలో కూడా తను ఇలా ఇంత ధైర్యంగా ఉండి ఇద్దరిని చూసుకుంటుంది అంటే నిజంగా తనకి హ్యాట్సప్ అనే చెప్పాలి.